కండలన్నీ కూడా చీలిపోయి చీలిపోయి రక్తం అంతా కూడా ఒక్క చుక్క లేకుండా రక్తం అంతా భూమి మీద కార్చబడింది. ఎవరి కొరకు? ఎవరి కొరకు?
మాకు
మన కొరకు, మన పాపముల కొరకు. ఆ మాట ఏమంటారు? మన కొరకు, మన పాపముల కొరకు ఆయన భూమి మీద శరీరానికి ఆ చిత్రవధ చేసి ఆయన మన కొరకే అర్పించబడింది ఆయన శరీరం.
మన పాప సాదృశ్యం
ఆ రక్తము, ఆ శరీరాన్ని ఇప్పుడు మనం పంచుకోబోతున్నాం.
పుచ్చుకో.
దానివల్ల ప్రయోజనం ఏంటో ఒక్క మాట చూసి ముగించారు.
టైం అయిపోయింది.
ఆ వల్ల ఫలితం ఏంటది ఒక్కసారి చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై నాలుగో వచనం. బల్ల వల్ల ఫలితం ఏంటో, అసలు ఎందుకు తీసుకోవాలి మనం, దానివల్ల మనకేం ఫలితం రాబోతుంది?
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము
నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు
తీవా
గలవాడు,
నిత్య జీవము గలవాడు.
తీవా
అంత్య దినము నేను వానిని లేపుదును.
ఆ అంత్యదినమందు మనం లేస్తాం.
మనం లేస్తాం.
నిత్య జీవం అంటే ఏంటమ్మా?
పరలోక రాజ్యం, పరలోక
నిత్య జీవం అంటే ఏంటి? పరలోక రాజ్యం. పేద లాజరు ధనికుడు కథ తెలుసు, డ్రామాలు కూడా వేసారు మనం.
తీసివా
పేద లాజరు ఎక్కడికి వెళ్ళాడు, ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పాలి మీరు.
తీసివా
లాజరు నెమ్మది పొందిన స్థలానికి వెళ్ళాడు, నిత్య జీవానికి వెళ్ళాడు.
నెమ్మది స్థలం
ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు?
తీసి అంటే పెట్టేద్దాం.
నరకంలోకి వెళ్ళాడు.
నరకానికి, అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. మనకిప్పుడు ఈ బల్ల, ఈ ద్రాక్ష రసం తీసుకోవడం వల్ల మనం ఎక్కడికి వెళ్తాం?
పరలోకానికి,
పరలోకానికి, అంటే నెమ్మది పొందిన స్థలంలోకి వెళ్తాం. ఈ బల్ల తీసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
నరకంలో.
నేరుగా అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి తీర్పు, వాళ్ళకి తీర్పు లేదు, ఇక వాళ్ళకి జడ్జిమెంట్ లేదు, తీర్పు లేదు.
అందుకే తీసుకోవాలి, నెల నెల తీసుకోవాలి.
లాజర్ అయితే నెమ్మది పొందిన స్థలంలో ఉండి హాయిగా విశ్రాంతి అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు. ఆ రిఫరెన్స్లో ఇప్పుడు నేను చెప్పను, టైం లేదు. అబ్రహాము రొమ్మును ఆనుకుని నిత్య జీవాన్ని పొందుకుని ప్రశాంతంగా ఉన్నాడు.
ఏ దిగు.
మరి ధనికుడైనటువంటి వాడు, ధనవంతుడు ఎక్కడున్నాడు?
నన్ను ఊపు మాకు, ఫోన్ కదులుతుంది, ఫోన్ కదులుతుంది లేగు.
అగ్నిగుండంలో కాలుతూ, అరే లాజరు, అయ్యా లాజరు, నా భోజనపు బల్ల కింద రొట్టెలు ముక్కలు తిన్నవాడా, నాకు నాలుక ఎండి నెమ్మది పొందే స్థలంలో ఉన్నాడు.
వచ్చి
ధనవంతుడు ఎక్కడున్నాడు?
ధనవంతుడేమో నరకంలో
అగ్నిగుండంలో ఉన్నాడు. మధ్య ఎంత దూరం ఉందో తెలుసా?
ఘాతం
అగాధం ఉంది మధ్య.
దాటిపోచాలకుండునట్లు
అప్పుడు అంటున్నాడు కదా, నువ్వు నేను దాటిపోకుండానట్లు మధ్య నీ నీకు నాకు మధ్య అగాధం, పెద్ద అగాధం ఉంది.
నీ మధ్య పెద్ద అగాధం ఉంది. నా కుమారుడా.
మా పెన్ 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 ఇది పెన్.
అయ్యా నేను ఈగలను వేద్దామని నాకు ఉంది, ఎందుకంటే నీ రొట్టె ముక్కలు తిన్నాను, వేద్దామంటే అవకాశం లేదు, నేను నీ దగ్గరకు రాలేను, నీవు నా దగ్గరికి రాలేవు. అలాంటి నిత్య జీవాన్ని, అలాంటి నిత్య జీవాన్ని పొందుకోవడానికి, అలాంటి నిత్య జీవాన్ని పొందుకోవడానికి.